నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. బాధ్యతలు చేపట్టిన police big boss, traffic A C P, C I press meet. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam commissionerate పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల్లో హద్దు మీరితే ఎంతటి వారి మీదనైనా చర్యలు తీసుకుంటామని, అక్రమార్కులను వదిలిపెట్టేది లేదని రామగుండం పోలీస్ కమిషనరేట్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన ఎం శ్రీనివాసన్ అన్నారు. ఈరోజు కమిషనరేట్ హెడ్ క్వార్టర్లో మీడియాతో శ్రీనివాసన్ మాట్లాడారు. అంతకుముందు కొత్త సిపికి పోలీసు అధికారులు ఘనంగా స్వాగతం పలకగా రిజర్వ్ పోలీసు బృందం గౌరవ వందనాన్ని అందించారు.
Salute! Salame! Yes! सम्मान गार्ड बाजू यस! श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड बगल यस! सम्मान गार्ड विसर्जन यस! श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड बगल यस! सम्मान गार्ड विसर्जन।
क्या चामर चामर।
ये क्या है? ये नोट है, सिग्नेचर करना है।
सम्मान गार्ड।
No no యాక్చువల్గా ఈ విషయంలో నేను జాయింట్ సిపిగా హైదరాబాద్లో ఉన్నప్పుడు మా సివి ఆనంద్ గారు he was entire స్టేట్కి నార్కోటిక్ కంట్రోల్కి ఉండేవాళ్ళు. అయ్యే, ఇప్పుడు వేరే సార్ వచ్చారు. సో దాంట్లో ఉన్నప్పుడు సార్ చాలా మెథడ్స్ చేశారు. తర్వాత కొన్ని ప్రెసిడెంట్స్ ఏర్పాటు చేశారు, ఎట్లా దాన్ని ట్రాక్ చేయాలి, ఎట్లా చాలా పట్టుకున్నారు అక్కడ. ఆ, ఇప్పుడు కూడా నాకు ఇక్కడ టాస్క్ ఫోర్స్ ఉంది, మేము యాక్టివేట్ చేస్తాం ఫుల్గా. నేను నేను I know how to control that. First ఇప్పుడే చెప్తున్నా, ఎవరైనా కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తే మాత్రం there will be very severe action against them. I don't care whether how many days I will be here, but I will do tough job here. That's it.
Ragging అనేది.
మొత్తం కెరియర్ అలో చేయము, చేయను కూడా, చేయనివ్వను కూడా. అందరికీ, మా ఆఫీసర్స్ అందరికీ, then I will this is my clear instruction, this is my instruction, this is my instruction direct ఇక్కడ నుంచే. So they should take very very tough against them. And also those were innocently తెలియకుండా వచ్చి ఏదో ఆ, అది ఆకతాయి పిల్లలు కదా చేస్తామంటే మొత్తం వాళ్ళ కౌన్సిలింగ్ చేసి నెక్స్ట్ టైం నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఇలా కన్వర్ట్ చేయాలి. ఒక మెంటర్గా ఉండాలి. సీనియర్ సీనియర్ అన్నప్పుడు మెంటర్. ఇప్పుడు నాకు సీనియర్ ఆఫీసర్స్ మెంటర్గా ఉంటారు. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తాను, నేను డైరెక్ట్గా ఎంత ఎంతమంది నాకు మెంటర్గా ఉన్నారు, నన్ను పర్టికులర్గా ఇక్కడ రావాలి నువ్వు అని చెప్పేసి తీసుకెళ్ళి ఇలా చేయి ఇలా చేయి అని చెప్పేసి గైడ్ చేసి, ఇప్పుడు నేను నేను ఒక సీనియర్ అయినా కాబట్టి నా నా వాళ్ళని నేను గైడ్ చేస్తాను. ఏ కాలేజీలో అయినా కానీ ఇప్పుడు ఆ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ టీమ్స్ పెడతాము, యాక్టివేట్ చేస్తాము. తర్వాత వీళ్ళందరూ మన పోలీస్ ఆఫీసర్స్, దాని దాంట్లో ఉన్న ప్రిన్సిపల్, దాంట్లో ఉన్న మేజర్ లేడీ డాక్టర్స్ కానీ లేడీ సూపరింటెండెంట్స్ కానీ వాళ్ళందరూ దాంట్లో టీంలో ఉంటారు. Very soon we'll launch a very good program.
అవగాహన సదస్సులు పెడితే బాగుంటుంది.
Yes, definitely, definitely. And మీ యొక్క ఆ, సహకారంతో వా- పెడదాము, దాన్ని పాపులరైజ్ చేద్దాము. దాని message should go from you. I request, I appeal to you all, they should be tough against these those who are indulging, taking it easy. Don't take it easy from police side. Will be very very tough against you. And be as a mentor, be as a big brother, not as a harasser. Okay, this is what my message is. And at the same time narcotics దాంట్లో ఒక్క ఆకు కూడా తెస్తే కూడా నేను వదిలిపెట్టేస్తాను తెలుసుకోలేదు. ఎక్కడ నుంచి అంటున్నా రాసేది ఈ మధ్య చూశాను, నిన్ననే చూశాను, అక్కడ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది అని. Total we'll seal it total.
సీల్ చేసేస్తాము. తర్వాత ఎవడన్నా "ఆ, నేను వాళ్ళకి చెప్పుకోవచ్చు, వీళ్ళకి చెప్పుకోవచ్చు, నేను అట్లా చేస్తా, నేను చే- చేసుకోవచ్చు అని మాత్రం ఇప్పుడే చెప్తున్నా. అర్థమైందా? ఇప్పుడే చెప్తున్నా, నేను చేసుకోవచ్చు అనే ఆ ధీమా మాత్రం వదిలేయండి. నేను ఫోన్ బంద్ చేస్తా కానీ ఆ- ఆ మాత్రం ఇది చేయండి. లెట్ వదిలే సమస్య లేదు ఎవరిని. ఓకే.
Excuse me, sir.
అవగాహన కార్యక్రమాలతోనే రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చునని, ఇక్కడ రోడ్డు భద్రతా మహోత్సవాలు విజయవంతంగా నిర్వహించామని రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ ఏసీపీ నర్సింహులు అన్నారు. ఈరోజు గోదావరిఖనిలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో జరిగిన ప్రెస్ మీట్లో ట్రాఫిక్ ఏసీపీ నర్సింహులు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో గోదావరిఖని traffic circle inspector V Ravi, sub inspector T Uday Kiran ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.